శ్రాద్ధం. పితృకర్మలకు శ్రాద్ధం అనే పేరు ఎందుకు వచ్చింది? పూజ్య గురువులు శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు తెలిపిన ఋషిపీఠం ప్రచురణ సమాధానం సంచిక నుండి సేకరించబడింది. పితృదేవతలనుద్దేశించి చేసే హోమం, పిండదానం, బ్రాహ్మణ భోజనం శ్రాద్ధం అని చెప్పబడుతోంది. హోమచ్చ పిండదానంచ తథా బ్రాహ్మణ భోజనం శ్రద్ధాశబ్దాభిధేయం స్యాత్ ఏకస్మినౌపచారికం. శ్రద్ధ అనగా ఆస్తికత్వం. భౌతిక విషయాలకు ప్రత్యక్ష ప్రమాణం, దివ్య విషయాలకు శాస్త్ర ప్రమాణం. సామాన్యులకు దివ్యత్వం ప్రత్యక్షం వలె అనుభవంలో కనబడదు కనుక శాస్త్ర ప్రమాణం అవసరం. అంటే శాస్త్రాన్ని విశ్వసించడం, దాని పేరు శ్రద్ధ. అటువంటి శ్రద్ధతో చేసే పని శ్రాద్ధం. శాస్త్ర విశ్వాసంతో చేసే యజ్ఞయాగాదులకు కూడా శ్రద్ధ ప్రధానం. కానీ ఆప్తికాది పితృకర్మలు తప్పనిసరిగా చేయవలసినదే, లేకుంటే దుష్ఫలితాలు ఉంటాయి. కనుక ఈ కర్మలకు శ్రాద్ధకర్మ అని ప్రత్యేకించి వ్యవహరిస్తారు.